హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వ్లాగ్ ఏంటంటే మన తెలంగాణ spl treditional food చిక్కుడుకాయ కుడుములు. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ పేస్టు కొంచెం ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకున్నాక కలిపేసుకొని కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకొని చిటపటమన్నాక దాంట్లో మనము చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే చిక్కుడుకాయలు 1 కేజీ వరకు అయితే చేస్తున్నాను. ఈ చిక్కుడుకాయలు మంచిగా ఒలిచేసుకున్నాక ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చిక్కుడుకాయలలో గింజలు అయితే చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి అనపకాయలు తీసుకొచ్చి అనపకాయలు కూడా గింజలు ఒలిచేసి అనపకాయ గింజలు కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. చిక్కుడుకాయలు మొత్తం వేసుకున్నాక అనపకాయ గింజలు కూడా వేసేసుకుంటున్నాను. మీరు చిక్కుడుకాయ కుడుములు అనేది ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే నా ప్రాసెస్లో నేను చెప్తున్నాను. మీరు ఇలానే చేస్తారా లేదా ఇంకా వేరే ప్రాసెస్లో చేస్తారా? చాలామంది చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో అయితే చేస్తారంట. సో నేనైతే చిక్కుడుకాయలు వేసుకున్నాక అందులోనే అనపగింజలు కూడా వేసుకున్నాను. గింజలు ఎక్కువగా ఉంటే చిక్కుడుకాయ కుడుములు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను 1 కేజీ చిక్కుడుకాయలకి 4 గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి అదంతా పైనుండి కింది వరకు మంచిగా కలిపేసుకున్నాక ఒకసారి ప్లేట్ పెట్టేసుకొని ఫుల్ స్టవ్ అనేది ఫుల్గా పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత ఉడికినాక ఒకసారి తీసేసుకొని కలిపేసుకొని ఇందులో నేను కేజీ చిక్కుడుకాయలకి ఒక పావు కేజీ వరకు, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, టమాటోస్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేస్తే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి అనేది ఆయిల్లో ఫ్రై చేసినవి కాదు, డైరెక్ట్గా పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవడం వల్ల చిక్కుడుకాయ కుడుములు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ కుడుములు అనేవి ఇప్పుడు ఈ వీడియోలో అయితే మా మమ్మీ చేసి చూపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా వరకు చిక్కుడుకాయ కుడుములలో టమాటోస్ అయితే చాలామంది వేయరు. కొంత టమాటోస్ వేయడం వలన చిక్కుడుకాయల టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొంచెం పుల్ల పుల్లగా కుడుములు అనేవి చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. సో మూత పెట్టేసుకొని మళ్ళీ టమాటోస్ ఉడికేంత వరకు దాంట్లో మనం 4 గ్లాసుల వాటర్ వేసాం కదా, మంచిగా దగ్గరికి ఉడికేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసాక దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత తీసి పక్కకు పెట్టేసుకొని డైరెక్ట్గా ఉడకబెట్టుకుంటే నీరంతా ఇనికినాక దాంట్లో నేను 1 కేజీ చిక్కుడుకాయలకి ఒక 2.5 నుండి 3 గ్లాసుల వరకు బియ్య పిండి అయితే వేసేస్తున్నాను. బియ్య పిండి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ బియ్య పిండి అయితే మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత ఇది ఇక్కడ బౌల్ అనేది అంటే మనం చిక్కుడుకాయ గంజు పెట్టాం కదా, ఆ గంజు అనేది పెద్దగా సరిపోవట్లేదని చెప్పేసి ఇందులో వేసేసుకొని ఒక పెద్ద బౌల్లోకి అయితే నేనైతే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఎందుకంటే మనం కలుపుకోవడానికైనా దేనికైనా చాలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక తట్టిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారబెడుతున్నాను ఇక్కడ. తర్వాత అదంతా చల్లారి అంతలోపు మనం ఇక్కడ చిక్కుడుకాయ కుడుములు అనేవి ఆవిరి మీద ఉడకబెడతాం కదా, ఒక గంజిలో ఒక 4 గ్లాసుల వాటర్ వరకు అయితే వాటర్ అయితే వేస్తున్నాను. వేసేసి స్టవ్ పైన పెట్టేసి మంచిగా నీళ్ళు ఎసరొచ్చేంత వరకు అయితే ఉంచాలి. తర్వాత అంతలోపు మనము ఇక్కడ చిక్కుడుకాయ కుడుములకి ఉప్పుకున్నాం కదా, అది చల్లారిపోతుంది. తర్వాత దాన్ని మంచిగా కలిపేసుకొని చిక్కుడుకాయ కుడుముల్లాగా అయితే చేసేసుకోవాలి. అంతేనండి. ఈ చిక్కుడుకాయ కుడుములు ఎంతవరకు ఎంతమందికి ఎంత ఇష్టం అనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మా ఇంట్లో అయితే చాలా అంటే అందరికీ ఇష్టమవుతాయి. ఇలా మొత్తం పిండి అంతా మంచిగా కలిపేసుకొని చిన్న చిన్నగా కుడుముల్లాగా అయితే చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మరి మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. నా ఈ కుడుముల వీడియో ప్రాసెస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమందికి అయితే యూజ్ అవుతుంది. యూట్యూబ్లో ఈ వీడియో అయితే చాలామంది పెట్టే ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ప్రాసెస్ అయితే చేస్తారు కదా. నేను నా ప్రాసెస్ నేను చూపిస్తున్నాను. ఇలా చేసి చూడండి, మీరు చేయకపోతే టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంటుంది. చాలామంది టమాటోస్ వేయరు అనేసి విన్నాను నేనైతే, కానీ మేము టమాటోసే వేసి చేస్తాము. పుల్ల పుల్లగా కొంచెం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నీళ్ళన్నీ బౌల్లో ఎసరైతే వచ్చాయి కదా, దానిపైన ఒక జల్లెడ పెట్టేసుకొని ఇలా కుడుములన్నీ ఇందులో మంచిగా పెట్టేసుకోవాలి. తర్వాత కొంతమంది ఇడ్లీ కుక్కర్లలో కూడా పెడతారు. మీకు నచ్చితే ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఎలా చేసినా ఆవిరి కుడుములు ఆవిరి కుడుములే. ఇలా మేమైతే జల్లెట్లోనే పెడతాము, ఇడ్లీ కుక్కర్లో అయితే ఎప్పుడూ పెట్టలేదు. సో ఇంకా జల్లెట్లో పెట్టేసి ఒక మూత పెట్టేసుకుంటే దానికి సరిపడే మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత మంచిగా కుక్ అయిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక కుడుములు అయితే రెడీ అయిపోతాయి. అంతేనండి, మనకి తెలంగాణ special treditional food ఈ సీజనల్గా దొరికే చిక్కుడుకాయలతో చిక్కుడుకాయ కుడుములు అయితే రెడీ అయిపోయాయి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అద్దుకొని తింటే మాత్రం చిక్కుడుకాయ కుడుములు అయితే సూపర్గా ఉంటాయి. మీకు తెలియకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మేము చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, నిజంగా సూపర్గా ఉంటుంది. మరి నా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.